హలో అండి, నమస్తే. నేను మీ Radha. Welcome to Radha Lada vlogs. ఈరోజు వచ్చేసి శ్రీరామనవమి ముందు రోజు అనమాట. నైటు నేను మా ఇంటి ముందు శుభ్రంగా కడిగేసి అన్వి బేబీ ముగ్గు అండి ఇది. అన్వి బేబీ ఎంత అద్భుతంగా వేస్తుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, యూట్యూబ్లోనే చూసి వేసిందనమాట. మరుసటి రోజు మేము ఏప్రిల్ పదిహేడును మా వారు బర్త్డే అనమాట. అయితే ఇక్కడ కళ్యాణం చేయించుకుంటున్నాము భీమిలీలో కృష్ణానగర్ కాలనీ అనమాట. అంటే యోగా పాఠశాల ఉంటుంది, ఆ పాఠశాల పక్కన అనమాట, యోగా సెంటర్ అంటారు దాన్ని. అక్కడ కొండ మీద వెంకటేశ్వర స్వామి గుడి ఉందండి, చాలా ఫేమస్, చాలామంది వస్తారు జనాలు. ప్రతి శనివారం మేము వెళ్తాం అనమాట. హారతి దగ్గర నుంచి ఏడు హారతలు ఇస్తారు, చాలా చాలా బాగుంటుంది. ఎవరైనా దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మేము ఇంకా ఆ రోజు తిరుపతికి కూడా ట్రైన్ బుక్ చేసుకున్నారు మా వారు, అది ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదని టెన్షన్గా ఉందన్నమాట. ఇంకా నేను పట్టు శారీ కట్టేసుకున్నాను, రెడీ అయిపోయి పాప నేను మా వారు ముగ్గురం వచ్చేసాం అనమాట. ఒక్కొక్కళ్ళు వెయ్యి రూపాయలు ఇవ్వాలి, లేదంటే ఫ్రూట్స్ అయినా తీసుకొచ్చినా ప్రాబ్లం లేదన్నారు. మేము మాత్రం ఫ్రూట్స్ తీసుకెళ్ళాము, ఐదు రకాలు తీసుకెళ్ళాము. మ్యాంగో, దానిమ్మ, గ్రేప్స్, ఇంకోటి ఏంటి ఆరెంజెస్, ఏమో ఎన్ని వచ్చినాయి మొత్తం, మ్యాంగో, దానిమ్మ, ఆరెంజెస్ ఇంకా చూపిస్తానండి, ఇక్కడ కనిపిస్తుంది అనమాట. మనకి ఏంటంటే పళ్ళెంలో బియ్యం పోసేసి విఘ్నేశ్వరుడు అలా పెట్టేసి ఆ రక్షాబంధన్లు అనేవి మూడు తాళ్ళు, ఎంతమంది ఉంటే అన్ని రక్షాబంధన్లు ఇచ్చేస్తారనమాట. తాళ్ళు చూసారు అక్కడ లేసులు, లేస్ కూడా కాదు ఊలుతో ఉన్నాయి చూసారా, అవి అందరికీ వరుస పెట్టి అటు గ్రీన్ గ్రీన్ మ్యాట్ లాగా ఉన్నాయి కదా, అటు ఇటు రెండు గ్రీన్ మ్యాట్స్ వేసేసారు. మధ్యలో దేవుణ్ణి పెట్టేసి మా బ్యాక్ సైడ్ మేము కూర్చున్నాం చూసారా, మా బ్యాక్ సైడ్ అదిగోండి గుడి వెంకటేశ్వర స్వామి అనమాట, అలా మధ్యలో ఉన్నది. నేను మొత్తం చూపిద్దాం అనుకున్నాను, బట్ విపరీతమైన ఎండ అండి. అందులో మా వారి బర్త్డే కాబట్టి గబగబా ఏ రోజు చేయించుకోలేదు ఇన్ని సంవత్సరాల్లో స్వామివారి కళ్యాణం, రాముల వారి కళ్యాణం అనమాట. ఇదే ఫస్ట్ టైము, ఎప్పుడైనా చూడటమే తప్ప ఎప్పుడూ చేయించుకోలేదు. ఇంకా పువ్వులు, అక్షింతలు, కుంకుమ అన్నీ ఇచ్చేశారు. ఈ మధ్యలో పెట్టిన ఫ్రూట్స్ అన్నీ అందరికీ మా మేము తెచ్చిన ఫ్రూట్సే ప్రొవైడ్ చేశారు. ప్రతి వాళ్ళు వన్ బై వన్ వస్తూ ఉన్నారనమాట. ఇదిగోండి దానిమ్మ, యాపిల్, ఆరెంజ్, మామిడి, గ్రేప్స్ అనమాట. ఇక్కడ ఏంటంటే కర్పూరంతో దండ తయారు చేశారండి. ఎంతమందికి తెలుసు ఇది? పెళ్ళిళ్ళకి కూడా వేస్తారు ఆ కర్పూరం దండలు, ఒకళ్ళతో ఒకళ్ళు వేయించుకొని వేయించుకోమని ఇచ్చారనమాట. మేము వేసుకునే వాటికి ఫోటోలు తీసుకోండి, వీడియోలు తీసుకోండి అని చెప్పారు పాప చేత. బట్ నేను వేసేసిన తర్వాత నాకు వేసేటప్పుడు అన్వి బేబీ వీడియో ఫోటో తీసిందనమాట. ఇక్కడికి వచ్చేసి మేము తీసుకొచ్చిన రెండు రెండు కేజీలన్నీ బేషన్లో పోసారు ఫ్రూట్స్ అనేవి. ఇంకా పూజ ఒక టూ అవర్స్ జరిగిందండి. కళ్యాణం అంటే అందరికీ తెలిసిందేగా, సీతా సీతారాముల కళ్యాణం, రాముడు పుట్టినరోజు అనమాట. ఆ రోజే మంచి రోజు చేయించుకున్నారు.
వెంకటేశ్వర గుడిలో ఏంటంటే వెంకటేశ్వర స్వామికి నిత్య కళ్యాణమే కాబట్టి ప్రతిరోజు బాగా చేశారనమాట. తర్వాత వచ్చేసి వాళ్ళు ప్రసాదాలు తయారు చేశారు. కొంతమంది డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది ఏమో గుడి దగ్గర నుంచి ఆలయ ఆలయంతో పాటు చేసే ప్రసాదాలు కూడా ఉంటాయి కదా డైలీ, అవన్నీ మేము పంచిపెడుతున్నాం అన్నమాట. అంతే తప్ప మేమేమీ తీసుకురాలేదండి, వాళ్ళు ఇచ్చినయే మేము పంచిపెడుతున్నాము. ఇంకా గుడి నుంచి వచ్చేసిన తర్వాత కింద ఎంత ఎండగా ఉందండి ఆ రోజు, వన్ వన్ థర్టీ అయిపోయింది అనమాట. అక్కడి నుంచి కిందకు వచ్చేసి ఇంకా మీకు తెలిసిందేగా, మేము ప్రతిసారి అన్వి బేబీ అసలు ఆ ఎండలో కనిపించట్లేదు. అన్వి బేబీ వచ్చే స్కూల్ రోడ్లో కొబ్బరి బొండాలు తాగుతాం కదా, చాలా మసగ్గా ఉంది, ఈ వీడియో సరిగ్గా రాలేదు ఇక్కడ. ఇంకా సాయంత్రం వచ్చేసి రిలాక్స్ అయిపోయి ఇంటి దగ్గర సాయంత్రం వచ్చేసి ఇదేంటంటే శిల్పారామం, మధురవాడ దగ్గర, మధురవాడ మధురవాడకి వైజాగ్కి మధ్యలో ఉంటుంది శిల్పారామం అని, అక్కడికి వచ్చాము. అక్కడికి వచ్చి కాసేపు కూర్చుని వచ్చేసాము. ఇదేంటంటే మరుసటి రోజు మరుసటి రోజు మా వారు హాలిడే తీసుకున్నారు. ఎందుకంటే టికెట్స్ క్యాన్సిల్ అయిపోయి, అది టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదు తిరుపతి వెళ్ళటానికి, ఆయన ఒక్కళ్ళే వెళ్ళొస్తానన్నారనమాట కాలినడకన. మరి స్వామివారు ఎప్పుడు రమ్మంటే అప్పుడే వెళ్దా వెళ్తాం కదా, మనం అనుకుంటే జరగవు కాబట్టి మరుసటి రోజు ఎలాగో సెలవు పెట్టామన్నప్పుడు ఇంకా బీచ్కి తీసుకెళ్ళి ప్లస్ వైజాగ్ వచ్చామన్నమాట. ఇక్కడ ఫిష్ చాలామందికి తెలుసు, అండర్వేర్ ఫిష్ ఎగ్జిబిషన్ ఉందండి వైజాగ్లో, బీచ్ రోడ్డు ఎదురుగుండా అనమాట. అక్కడి నుంచి అబ్బా డిస్టర్బెన్స్ ఉందండి వెనకాల ఏదో క్యాన్వాస్ వెళ్తుంది నేను వాయిస్ ఓవర్ చెప్పేటప్పుడు. ఇదేంటంటే బీచ్ రోడ్లోంచి Bheemili beach road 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 వచ్చేస్తే వైజాగ్ సిటీలోకి ఎంటర్ అవ్వచ్చు. అక్కడ వైజాగ్ వచ్చిన తర్వాత మేము టిఫిన్ చేసేసాము. అక్కడ రవ్వ దోశ తీసుకున్నాను నేను, నాది లేట్ అయిపోయింది. అన్విదేమో పేపర్ దోశ తీసుకుందనమాట. మా వారేమో నార్మల్ పెసరట్టు దోశ తీసుకున్నారు, ఉప్మా పెసరట్టు. అక్కడి నుంచి ఈ ఫిష్ దానికి వచ్చాము. ఇది ఫిష్ చూడటానికి వచ్చామండి. ఇది రెండు మూడు నెలలు ముందే పెట్టారు. మేము ఒకసారి ఆల్రెడీ వచ్చేసాము. అప్పుడు బాగా బీభత్సంగా జనాలు ఉన్నారండి. సాటర్డే సండే అయితే బాగా ఉంటారు. ఇప్పుడు అక్కడ ఒక పది మంది, అక్కడ పది మంది ఉన్నారు అంతే. అక్కడ ఏదో పాములు పెట్టారు, కొండ సిలువలు పెట్టారని కొంచెం వెళ్ళామన్నమాట. నేనేం చేశానంటే ఆ క్లిప్పింగు మిస్ అయిపోయిందండి. మా వారు పాము పెట్టుకున్నారు చేతి మీద, అది ఫోటోలే వచ్చినాయి కానీ వీడియో రాలేదు. అసలు ఆ విషయం తెలిస్తే మా వారు ఎన్ని తిడతారో నన్ను. ఇంకా ఆ ఫొటోస్ అయినా ఉన్నాయి అక్కడికి హ్యాపీ. ఇదిగోండి పెద్ద ఫిష్ పెట్టారు లైటింగ్ పెట్టి, చాలా చాలా బాగుంది. అన్వి బేబీనేమో ఫోటో దిగబోయి అంటే నో మమ్మీ లోపలికి వెళ్ళిపోదాం అంది. ఇంకా సర్లేమని ఇంకా లోపలికి వచ్చేసాం. మా వారికి అక్కడి నుంచి తుమ్ములు స్టార్ట్ అయిపోయినాయండి. పాపం నిద్ర లేదు, ఏసీ ఒకటి ప్రాబ్లం వచ్చింది.
అది టూ డేస్ ఏసీ లేకపోవడం మూలంగా ఇప్పుడు అందరూ ఏసీకి అలవాటు పడిపోయారు కదా. ఏసీ లేకపోవడం మూలంగా నిద్ర లేక టెన్షన్ టెన్షన్లు ఇవన్నీ చాలా ప్రాబ్లమ్స్ అండి. అవన్నీ ఇప్పుడిప్పుడే క్లియర్ అవుతున్నాయి. అవి వేరేగా నేను వీడియో తీసి చెప్తాను. ఇక్కడికి వచ్చేసి ఫిషెస్ అనమాట. అంతా ఫ్యామిలీ ఫ్యామిలీ వస్తున్నారు చూడటానికి. ఇది చాలా చాలా బాగుంది ఈ ఫిషెస్ అనేది. ఇక్కడ చూడండి పెద్ద పెద్దవి, తెల్లవి, కలర్ఫుల్ చాలా చాలా ఉన్నాయి అన్నమాట. ఎవరైనా వెళ్ళకపోతే తప్పకుండా వైజాగ్ వచ్చిన వాళ్ళు, వైజాగ్లో ఉన్న వాళ్ళు, ఆల్మోస్ట్ వైజాగ్లో ఉన్న వాళ్ళు అందరూ చూసుంటారు. బయట నుంచి వచ్చే వాళ్ళు కూడా చూస్తారు. ఇప్పుడు హాలిడేస్ కాబట్టి పిల్లలకి కంపల్సరీ చూస్తారనమాట. చాలామంది స్టార్టింగ్లోనే చూస్తారండి. ఇది సెకండ్ టైం వెళ్ళటం అనమాట మేము. చూసారా ఎంత బాగున్నాయో చేపలు, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. దానికి తగ్గట్టు లైటింగ్స్ పెట్టారు, ఆ సెటప్ అంతా చాలా చాలా బాగుంది. ఇంత మేము ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంత ఖాళీగా లేదండి, తోసుకోవడమే తోసుకోవడం, మరీ విపరీతం కాకపోయినా బట్ చూసాం మంచిగానే. ఇది పద్దెనిమిదో తారీఖు అనుకుంటండి మేము వెళ్ళింది, ఏప్రిల్ పద్దెనిమిదిన వెళ్ళాం నైటు, ఆ టైంలో వెళ్ళాము. ఇంకా తీరిగ్గా చాలా బాగా మనం ఎంతసేపు కావాలంటే అంతసేపు చూసుకోవచ్చు. చిన్నపిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేస్తారు చూడటానికి. ఇదేంటంటే పైనుంచి కూడా వాటర్ ఫాల్ టైప్లో వస్తుంది అనమాట. పైనుంచి కూడా చాలా చాలా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి కిందన ఏం కనిపిస్తుంది అబ్బా, అన్నీ ఒక చోటకు చేరిపోయినాయి అనమాట. చేపలు రకరకాల వైట్, ఆరెంజ్, గోల్డ్, సిల్వర్ అన్నీ చేపలు, రకరకాల కలర్స్, చిన్ని చిన్ని చేపలు, బేబీ ఫిషెస్ అనమాట. అవన్నీ మమ్మీ వాటిలో మూవ్ అవుతున్నప్పుడు నోరు ఇలా ఇలా అంటున్నప్పుడు తీ మమ్మీ అని అన్వి బేబీ చూపిస్తుంది. ఫొటోస్ తీస్తానమ్మా కరెక్ట్గా ఉండంటే అస్సలు ఆగట్లేదండి అన్వి బేబీ. చిన్నపిల్ల అయిపోతుంది అనమాట ఇక్కడికి వస్తే. వెరైటీ వెరైటీ చేపలు ఉన్నాయన్నమాట. అదిగోండి ఆ మూతి చూసారా ఎలా చేస్తుందో, నల్లగా ఉందండి అసలు ఈ చేప మాత్రం భయంకరంగా ఉంది చెప్పాలంటే. ఇంక ఇక్కడికి వచ్చేసి ఇంకా చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి, కలర్స్ఫుల్ కలర్ఫుల్ ఎందుకు వచ్చినాయి అంటే ఆల్ ఆబ్వియస్లీ కలర్ కలర్గానే ఉన్నాయి చేపలు, బట్ కొన్ని ఏంటంటే లైటింగ్ వల్ల అలా కనిపిస్తున్నాయి. వీడియోస్ ఫొటోస్ తీసుకుందాం అన్నట్టుగా మొత్తం అన్నీ కవర్ చేస్తున్నాను ఇవన్నీను. ఇక్కడ నుంచి కొన్ని ప్లేసెస్లో గుట్టలు గుట్టలుగా ఉన్నాయి ఫిషెస్, కొన్ని ప్లేసెస్లో ఒకటి రెండు కొంచెం అరుదుగా ఉండేది స్టార్ ఫిష్ అలాంటివి ఉంటాయి చూసారా, అవి మాత్రం సింగిల్గా వన్ ఆర్ టూ త్రీ ఉంటాయేమో అంతే, అంతకు మించి ఉండవు. వీడియో తీస్తున్నాను ఒకసారి ఫోటోకి దిగండి దిగండి అని నేను బతిమలాడాల్సి వస్తుందన్నమాట. సరే అని మమ్మల్ని చూడండి అంటున్నారు, ఆల్రెడీ చూసేసిందే కదా మళ్ళీ ఎందుకు అని అంటే ఇంకా తెలిసిందే కదండి బయటకు వస్తే ఎంత ఇదిగా ఉంటుందో. ఇక అక్కడి నుంచి ఈ అక్కడి నుంచి ఈ వెనకాల ఈ ఫిషెస్ అయిపోయిన తర్వాత చూసారు పెద్ద ఫిష్ అనమాట, మూవ్ అయిపోతుంది, భలే అవుతుందండి. విమానం లాగా ఉంది కదా, చిన్న విమానం లాగా. అది అటు వెళ్తుంది అటు ఇటు వెళ్తుందండి అని దాన్ని కొడుతుంటే ఇటు నుంచి అటు అటు నుంచి ఇటు మూవ్ అవుతున్నాయి. ఇక్కడ తాబేళ్ళు కూడా ఉన్నాయి అన్నమాట. పైన వచ్చేసినాయి రెండు తాబేళ్ళు, చిన్న చిన్నగా ఉన్నాయండి, అవి రెండే ఉన్నాయి. తాబేళ్ళు అయితే రెండే ఉన్నాయి, మన మాకైతే ఎక్కువ కనిపించలేదు. ఇక్కడి నుంచి ఇక పాముల దగ్గరికి పిచ్చుకల దగ్గరికి వరుస పెట్టి వెళ్ళామన్నమాట. ఇక పెద్ద ఫిష్ చూపిస్తున్నాను మీకు. ఇలాంటి పెద్ద ఫిష్లు ఒకటి రెండు అంతేనండి, అంతకుమించి ఎక్కువ ఉండవు. కాకపోతే ఇది పైనుంచి కిందకి ఇలా గుడారం లాగా వాటర్ ఫాల్ లాగా కనిపిస్తుంది కదా, ఇక్కడి నుంచి తీసుకుంటూ వెళ్తున్నాము. భయం ఏం అనిపించదండి, చిన్న చిన్న స్టార్స్ లాగా ఉంటుంది. ఈ చిన్న చిన్న చేపలు మనం ఇంట్లో పెంచుకుంటాం కదా అక్వేరియంలో, ఆ టైప్లో ఉన్నాయన్నమాట. కానీ నక్షత్రాల్లో భలే మెరుస్తున్నాయండి అసలు అవి. అన్వి ఏమో టిక్ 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 అని దాంట్లో మీద కొడుతుంది అనమాట. ఇంకా సరే ఫొటోస్ తీస్తానమ్మా, ఒక్క రెండు మూడు ఫొటోస్ ఇవ్వండి అని బతిమలాడుకుంటే ఒకళ్ళు కదిలితే ఒకళ్ళు నుంచోట్లేదన్నమాట. ఇంకా సర్లే నేనే సెల్ఫీ తీసుకుందాం అన్నట్టు నేను ఒక్కదాన్నే సెల్ఫీ తీసుకుని వీడియోస్ తీసుకుంటున్నాను. ఇక్కడ నుంచి వచ్చేసరికి రకరకాలుగా ఉంటాయి కదా ఫిషెస్, వాటి పేర్లు కూడా ఉన్నాయి. కానీ అక్కడ ఇదివరకు ఉన్నంత పర్టికులర్గా ఎందుకైనా స్టార్టింగ్లో చూసినంత ఇదిగా తర్వాత చూడలేం కదా, ఇంకా అందుకని ఇక బయటకు వచ్చేద్దాం అన్నట్టుగా ఇంకా ఇక్కడ నుంచి వచ్చేసాము. అందరూ పిల్లల్ని తీసుకునే వచ్చారండి వాళ్ళకి చూపించడానికి. కొంతమంది మరీ చిన్న చిన్న పిల్లల్ని తీసుకుని వచ్చారు, కొంతమంది ఏమో పెద్ద పిల్లల్ని తీసుకుని వచ్చారు. ఇదేంటో తొండలాగా ఉందన్నమాట, అవి అసలు కనిపించట్లా. ఇదిగోండి స్టా ఏదో మోడల్గా ఉంది, ఇది ఒకటి పాములానే ఉంది అచ్చంగా. ఆ పాములు నేను ఎన్ని తీయలేను బాబోయ్ అన్నా సరే ఇదిగోండి ఇది వెరైటీగా ఉంది, జీబ్రా జీబ్రా దాన్ని నోరు తెరుస్తుంది చూడండి అని ఓపెన్ చేసి చూపిస్తున్నట్టుగా, అదిగో నేనే ఓపెన్ చేయమన్నాను అందుకే తీసింది అన్నట్టుగా మధ్యలో జోకులు అనమాట. వాటికి కరెంటు కరెంటు ద్వారా ఆక్సిజన్ వెళ్తుంది కదా, లోపల పెట్టేశారు. నన్ను ఇక్కడ ఫోటో తీయవా అని మా వారు, అది తెల్లగా భలే ఉంది, కోస్తే ఎన్ని ముక్కలు అవుతుందో కోస్తే అని కూడా చెప్తున్నారు మా వారు. పన్నెండు ముక్కల దాకా అవుద్దిరా అదికే ఇది అని చెప్తున్నారు నాతో. అదే మూతి తెరిచి ముద్దు పెడుతున్నట్టు చూస్తుంది అన్వి పాప. ఇక దాని దగ్గరికి వచ్చేసింది. ఇంకా బయటకు వచ్చేసాము ఫిషెస్ దగ్గర నుంచి. ఇక్కడ నుంచి యానిమల్స్ అనమాట, యానిమల్స్ వే టు యానిమల్స్. అమ్మో నాకు ఇప్పుడే భోజనం చేశాను అనమాట. యానిమల్స్ అని ఇక్కడ బోర్డు పెట్టారు. ఇక్కడ నుంచి ఉంటుందండి బాబోయ్. ఇక్కడే అనమాట కోళ్ళు, కుందేళ్ళు, నిప్పుకోళ్ళు, చిలకలు, పిట్టలు, పాములు అన్నీ అనమాట. ప్రతిదీ ఇక్కడే ఉంటాయి.
ఒక్కొక్కళ్ళు అదిగోండి పాము పాము అబ్బాయి పట్టుకున్నాడు. ఈలోపు నేను ఈ సైడ్ ఉన్న యానిమల్స్ని కూడా తీస్తున్నాను. పెద్ద పెద్ద గేజెస్లో చూపిస్తున్నారు ఇవి. అదేంటి నేను పాముని తీయలేదు, చాలా తీసానండి. వైట్ కలర్లో ఉంది. మా వారు మధ్యలో పిక్స్ యాడ్ చేయడానికి కూడా లేదు, లాస్ట్లో నేను యాడ్ చేస్తాను చూడండి. ఇక్కడ నుంచి చిలకలు, పిట్టలు, పిచ్చుకలు, వాటికి గేజెస్ అయితే ఎక్కువ పెట్టేశారు కానీ ఉన్నాయి చాలా తక్కువ అండి. రామచిలకల్లో మోడల్స్ ఇవన్నీ జూ పార్క్లో చూసే ఉంటాం మనము. ఇప్పుడు కొత్తగా యాడ్ చేశారు దీనికి. అంటే ఎగ్జిబిషన్కి మధ్యలో కొనుక్కుంటారు కదా, అటు ఎగ్జిబిషన్కి మధ్యలో ఈ ఫిష్ ల్యాండ్ మధ్యలో పెట్టారనమాట. ఎవరికైనా తెలియకపోతే ఒకసారి, అంటే ఆబ్వియస్లీ అక్కడ ఎంటర్ అయ్యేసరికి బయటకు వచ్చేలోపు ఇదంతా అందరికీ తగులుతూనే ఉంటుంది. ఇక్కడి నుంచి ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా. మెయిన్ వాసన అండి, భరించలేము ఆ వాసనని. ఎందుకంటే వాటి ఆహారం అదే, అన్నీ అక్కడే కాబట్టి ఆ పిచ్చుకల దగ్గర చిలకల దగ్గర అస్సలు ఉండలేకపోతున్నాము. కోళ్ళు, కొంగలు, బాతులు అన్నీ ఉన్నాయి అన్నమాట. ఆ స్మెల్ అయితే భరించలేము. నైట్ టైం వెళ్ళాం ఇంకా తిప్పేస్తుంది మాకు. ఏ టైం వెళ్ళినా అంతే. ఉడతలు, ఏంటి ఉడుములు అన్నీ ఇక్కడే ఉన్నాయన్నమాట. రెండు పాములు ఉన్నాయండి పెద్దవి. ఆహా, ఒకటి చిన్నది వైట్ కలర్లో ఉంది, ఒకటి రబ్బర్ పాములు ఇల్లేనే ఉందండి అసలు అచ్చం. ఇంకోటేమో కొండ చిలువ చిన్నదనమాట. దాన్ని ఎందుకు మిస్ అయిపోయినా నాకు అర్థం కాలేదు. తీసాను అనుకున్నాను, నేను ఓపెన్ చేయడం మర్చిపోయినట్టున్నాను, ఆన్ చేయడం కెమెరాని. ఇక్కడి నుంచి మా వారికి అయితే చాలా ఓపిక అండి, తిప్పడం తిరగడం బాగా ఓపిక. నాకు అసలు అంత ఓపిక ఉండదు. ఇక వాళ్ళ వెనకాల పడిపోవడమే అనమాట నేనైతే. ఇంకా అన్వి బేబీ తెలిసిందేగా, ఇంకా టెన్త్ క్లాస్కి వచ్చేసింది, ఇంకా వెళ్ళటం అవ్వదు, నన్ను ఇప్పుడే అన్నిటికీ తిప్పేసేయండి అంటది. ఆబ్వియస్లీ ముందే అన్నీ తిప్పేస్తామండి, మళ్ళీ వాళ్ళు అది చూసారంట వాళ్ళు ఇది చూసారంట అని మళ్ళీ అడగంగానే మళ్ళీ వెళ్దామంటది. చిన్నపిల్లలా అయిపోతుంది అనమాట. ఇక్కడికి వచ్చేసరికి పెద్ద నిప్పుకోడి టైప్లో ఉంది ఇది. ఒక రాబందెల్లేనే ఉందండి బాబోయ్. కోడి మడ ఎంత బారుగా ఉందో. ఒక్కొక్కళ్ళు టచ్ చేస్తున్నారనమాట వాటిని. ఇక్కడ మరి అసలు నేను వీడియో తీస్తుంటే అసలు ఏం కనిపించట్లా, దాన్ని ఎక్కువ అదంతా. ఇక్కడ సన్న జల్లెడలా ఉంది, బాగా సన్నగా అనిపిస్తుంది. ఒక ఫ్యామిలీ ఉందండి, ఆ ఫ్యామిలీ తర్వాత మేము. అదిగోండి చూస్తుంది చూసారా, ఆయన చేయి పెడుతున్నారు అనమాట. ఎక్కడ టచ్ అవుతుంటే అక్కడ పడుతుంది. ఇక్కడ నుంచేసి ఇంకా ఎగ్జిబిషన్ ఎంట్రన్స్లోకి ఎంటర్ అయిపోవచ్చు. రకరకాల గేమ్స్, రకరకాల ఐటమ్స్ జళ్ళకి పెట్టుకున్నాయి అన్నీ. స్టార్టింగ్ ఇది ఇది అయిపోయిన తర్వాత అదేనమాట. ఇంకా.
ఇవన్నీ మనం జూ పార్క్లో చూడొచ్చండి. వైజాగ్ కానీ హైదరాబాద్ కానీ ఢిల్లీ కానీ ఎక్కడ కావాలంటే అక్కడ జూ పార్క్లో అన్నీ ఉండేవి. ఇదివరకులాగా కాదు కదా, ఇప్పుడు అందరికీ అన్నీ తెలిసిపోతున్నాయి. కుందేళ్ళు కొన్ని కుప్పలు కుప్పలుగా ఉన్నాయి. ఇక్కడ నుంచి జళ్ళ పెట్టుకునేవి, ఇంట్లో డెకోర్ ఐటమ్స్ మొత్తం అన్నమాట. నేను ఇప్పుడు దాకా తీసాను కదా, నన్ను తీయండి అని చెప్పాను నేను ఇక్కడ. వీళ్ళు వచ్చేసి నన్ను తీస్తున్నారు. ఇవన్నీ టూ హండ్రెడ్ పైనేనండి బాబు, ఏంటో అంతంత రేట్లు చెప్తున్నారు. ఇక్కడేమో అన్వి నేను బాణం వేస్తానన్నారు, సర్లేమని తీసుకున్నారు. నాలుగు బాణాలు వేయడానికి యాభై రూపాయలు అంటండి. అది మధ్య సెంటర్లో తగలాలి, ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూసారా డాట్, ఆ డాట్లో పెట్టాలన్నమాట. అన్వి ఆ డాట్ తప్ప అన్ని ప్లేసెస్లో వేసేసింది. ఇంకా దాని హ్యాపీనెస్ కోసం యాభై రూపాయలే కదా, ప్రాబ్లమే ఉందిలే అన్నట్టుగా తీసేసాం. ఒక్క చోట పడినా చాలు మనకు నచ్చినవి ఇస్తారంట ఇక్కడ. టెడ్డీ బేర్సు, సింబల్స్లో ఉండే పఫ్ టైప్లో ఉండే పిల్లోసు, వాటర్ బాటిల్స్, ఇంకా చాలా చాలా ఉన్నాయి. జస్ట్ ఒక ఫోజ్ కోసం ఖాళీగా ఉందండి మెయిన్, అందుకే ఫోజ్ పెట్టండి. చూసారా నేను వీడియో తీస్తున్నాను, అన్నీ టూ త్రీ ఫ్యామిలీస్ ఉంటాయేమో అంతే మాతో కలిపి, అంతకుమించి ఏమీ లేవు. నాకు రావట్లేదు అసలు, అది పెట్టడానికే రావట్లేదు అన్వికి. ఇంకా అక్కడి నుంచి ఆయన పెట్టించారు కొన్ని, అసలు మూడు ఆయనే వేశారు, ఒక్కటి మాత్రం అన్వి వేసింది. ఆ గ్రీన్ బ్యాక్గ్రౌండ్ చూసారా, ఆ గ్రీన్ బ్యాక్గ్రౌండ్కే తగులుతుంది అనమాట. వెనకాల బాహుబలి పోస్టర్ ఒకటి పెట్టారు, ఆ ఫీలింగ్ రావాలన్నట్టు నేను వీడియోకి బాగుంటుందని నేను ఇంకా అనుష్కని ప్రభాస్ని <laughs> బాగా క్లియర్గా కనిపిస్తున్నట్టు తీశాను. ఈలోపు ఇది చేద్దాం అది చేద్దాం అన్నారు. ఈలోపు ఏం చేశారంటే దాని పక్కనే మళ్ళీ కుండలు ఉన్నాయన్నమాట. ఆ కుండల్లో బాల్స్ వేయాలి, ఒక ఫైవ్ బాల్స్ వేయాలి. అది కూడా ఫిఫ్టీ రూపీస్. పాపం ఆ అమ్మాయి వేయండి మేడం, ఇలా వేయండి అలా వేయండి అని చెప్తుంది. ఒక్కటి పడినా ఇస్తాం మేడం అంటుంది, కానీ అస్సలు నన్నేమన్నారు, నేను అసలు ఏమీ ఆడనన్నా. ఆ కుండలో తప్ప పక్కన కిందన సైడ్న మీదన అన్ని ప్లేసెస్లో వేసేసారు బాబు కూతుళ్ళిద్దరూను. అయిపోయింది. ఆ అమ్మాయికి కూడా యాభై సమర్పించేసి వచ్చేసాము. మీకు ఇక్కడ బెలూన్స్ పగలగొట్టాలంటే వద్దు బాబా ఇప్పటికే చాలా అయిపోయింది అన్నాము. సరే ఈ బాల్తో ఆ గ్లాసెస్ పగలగొడితే మేము ఆ సింబల్స్ ఏదోటి ఇచ్చేస్తామన్నారు. అయినా సరే పడలేదండి. కింద బా కింద గ్లాసెస్ కొట్టవే అంటే పైన గ్లాసెస్ కొట్టింది. ఇంకెందుకులే, మూడు ఛాన్సులు ఎన్నో ఇచ్చారండి. ఆ మూడు ఛాన్సెస్ కూడా లేవు. ఇదిగోండి జెయింట్ వీల్ బోసిగా ఉందండి, అసలు ఎవ్వరూ లేరు. సాటర్డే సండే అయితే ఫుల్ క్రౌడ్ ఉంటుంది, అందుట్లో స్టార్టింగ్ అయితే ఇంకా క్రౌడ్ ఉంటుంది. ఇప్పుడు మేము రెండు సెకండ్ టైం వెళ్ళినాము, త్రీ మంత్స్ బ్యాక్ అనమాట మేము వెళ్ళింది. ఇంకా beach road, R K beach road ఎంతమందికి తెలుసు, ఎంతమంది వెళ్ళారు? ఈ మాట అడగడం కూడా పిచ్చితనమే.
నైట్ టైము ఆర్కే బీచ్ చాలా చాలా బాగుంటుంది. ఏ బీచ్ అయినా బాగుంటుంది. జస్ట్ చూడటం వరకేనండి. నేను ఎప్పుడూ దిగడం కానీ స్నానం చేయడం కానీ ఎంజాయ్ చేయడం కానీ నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇక్కడ జస్ట్ చూసుకుంటా తీసుకుంటా వెళ్తున్నాను. బండ్లు రకరకాల మిర్చి బజ్జీలు, పానీపూరీలు అన్ని బండ్లు ఉన్నాయి. జస్ట్ ఇలా కూర్చుని వెళ్దామంటే సర్లేమని నేను ఒక ప్లేస్లో ఆగేసి, ఎందుకంటే అన్నీ ఎంజాయ్ చేయాలి కదా, అందుకనే ఒక ప్లేస్లో కూర్చున్నాం అనమాట. షిప్ కనిపిస్తుంది దూరం నుంచి లైటింగ్స్తో, ఇవన్నీ కొబ్బరి చెట్లు అనమాట. అటు ఇటు జనాలంతా బీభత్సంగా కూర్చుంటారు. కొంతమంది వాకింగ్ చేసేవాళ్ళు, కొంతమంది సేల్ చేసుకునేవాళ్ళు. చాలా హడావిడిగా ఉంటుంది. ఆర్కే బీచ్ అంటే తెలిసిందే కదా, టెన్ లెవెన్ వరకు ఉంటుంది. కొంతమంది బర్త్డేస్ చేసుకోవడానికి ట్వెల్వ్ ఆ టైంలో కూడా వస్తారు. బట్ పోలీసులు ఒకసారి ఒప్పుకోరు అనమాట. ఇక్కడ నుంచి మేము వైభవ్, కంకటాల రెండు కలిపి ఉంటాయి వైజాగ్ ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర. ఇక్కడికి వచ్చేసి అన్వి బేబీకి ఒక డ్రెస్ తీసుకుందాం అన్నట్టుగా వచ్చాం. జస్ట్ ఆఫర్స్ ఉన్నాయి అంటే వచ్చామన్నమాట. ఇది లిఫ్ట్ ఎక్కామన్నమాట. లిఫ్ట్ ఎక్కిన దగ్గర నుంచి కిందకు చూపిస్తున్నాం. బాగుంటుంది ఇది, కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంటుంది లిఫ్ట్, అందుకే మీకు చూపిస్తున్నాం అద్దంలోంచి. ఎంతమంది వెళ్ళారు కంకటాల షాపింగ్కి? ఎందుకంటే ఆఫర్ సిక్స్టీ పర్సెంట్ ఆఫర్ పెట్టారు. చాలా బాగున్నాయండి డ్రెస్ మెటీరియల్స్, శారీస్, టాప్స్, ఇంకా జ్యువెలరీ మీద అన్నిటి మీద పెట్టారు. ఇంకా అక్కడి నుంచి వచ్చేసాం అనమాట. ఇంకా వచ్చేసి ఒక టాప్ తీసుకుని వచ్చేసి ఇంటికి వెళ్ళిపోదాం అన్నట్టుగా వచ్చేసాము. ఇంకా పూరి ఆర్డర్ చేసుకున్నాము, పూరి తినేసాము. ఇదేంటంటే మిలిటరీ హోటల్, ఇసుక తోట దగ్గర మిలిటరీ హోటల్ అనమాట. అక్కడ పూరి తినేసి ఇంటికి బయలుదేరిపోయామన్నమాట. ఎవరైనా ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.